నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు గెలుపు కోసం వారి సతీమణి ఇంటూరు సౌజన్య ప్రచారం కందుకూరు రూరల్లో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు దిష్టి తీసి పువ్వులతో స్వాగతం పలికినారు. కోవూరు ప్రజలు బ్రహ్మరథం పట్టినారు. సౌజన్య కార్యకర్తలకు అభివాదం చేస్తూ ముందుకు సాగినారు. కార్యకర్తలలో ఎక్కువ మహిళలు పాల్గొన్నారు. ప్రజలు పట్ల చూపిస్తున్న ఆదరాభిమానాలకు రుణపడి ఉంటామని అన్నారు. కందుకూరు ప్రాంత ప్రజలకు ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉంటామని, ఏ గ్రామం వెళ్ళినా మమ్మల్ని ఆదరిస్తున్న ప్రజలకు 13వ తేదీ జరగబోవు సార్వత్రిక ఎన్నికలలో కందుకూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇంటూరి నాగేశ్వరరావు గారిని, నెల్లూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్పై మీ ఓటు ముద్ర వేసి గెలిపించాలని ప్రజలను కోరారు.
కందుకూరు ప్రజలకు అందరికీ, మా కుటుంబ సభ్యులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలండి. మమ్మల్ని ఇలా ఆదరిస్తున్నందుకు మా ప్రజానీకం అందరి తరపున కూడా మళ్ళీ ఒకసారి శిరస్సు వంచి పాదాభివందనాలండి. ప్రతి ఒక్కరూ ఏ ఇంటికి వెళ్ళినా అపూర్వ స్వాగతం పలుకుతున్నారండి. ఈ సైకో పాలన పోవాలి, సైకిల్ రావాలనే నినాదంతో ఈరోజు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా మమ్మల్ని ఆదరాభిమానాలతో ఆహ్వానిస్తున్నారు. అలాగే రేపు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే ఇంటూరి నాగేశ్వరరావు గారికి మీ ఓటు హక్కుతో ప్రతి ఒక్కరిని మళ్ళీ మళ్ళీ మనవి చేసుకుంటున్నానండి. సైకిల్ గుర్తుకు ఓట్లేయండి. మన రాష్ట్ర భవిష్యత్తు గురించి, మన బిడ్డల భవిష్యత్తు గురించి, మన అవ్వాతాత పెన్షన్ల గురించి ప్రతి ఒక్కరూ సపోర్టుగా ఉండాలండి. పేరు పేరున ప్రతి ఒక్కరికి మళ్ళీ నమస్తే అండి. ఈరోజు కందుకూరిని తీసుకెళ్ళి నెల్లూరులో కలిపారు. మళ్ళీ మనం ఆ కందుకూరిని మళ్ళీ తిరిగి ప్రకాశంలో కలుపుకుందాం. రామాయపట్నం పోర్ట్ ఉంది, అది ఇంటర్నేషనల్గా ఉంది, లోకల్గా చేశారు. అలాగే మ్యాంగోస్ ఉన్నాయి, ఉలవపాడు మ్యాంగోస్ ఎంత ఫేమస్ తెలుసు. ఆ మ్యాంగో గురించి కూడా ఒక కంపెనీ వస్తే ఎంతమందికో ఉపాధి అవకాశాలు ఉన్నాయండి. మన పేపర్ మిల్ వచ్చింది, పేపర్ మిల్ పోగొట్టారు. ఈ ప్రభుత్వ పాలన మన బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఎవ్వరికి కూడా ఇక్కడ ఉపాధి అవకాశాలు లేక పక్క రాష్ట్రాలు వెళ్తున్నాం మనం. ఒక్కసారి ఆలోచించండి, ఓటు వేసే ముందు ఒక్క క్షణం అండి మన రాష్ట్ర భవిష్యత్తు మారి. ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తు పైన వేసి మమ్మల్ని ఆశీర్వదించండి. మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి. మీరు ఏ టైము ఎక్కడికి రమ్మన్నా ఇప్పుడే కాదండి, ఇలాగే ఉంటాం, ప్రతి ఒక్కరితోటి ఇలాగే ఉంటాం. మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, సోదరి సోదరి మనందరితోటి మంచి మెజార్టీ ఇస్తారని మన కందుకూరు తరఫున, మన ప్రజలందరి తరఫున కూడా మేము సపోర్ట్గా ఉంటాము. మమ్మల్ని ఆశీర్వదించండి.
Thank you అండి.